అందరికీ నమస్కారం. Welcome to B Talkies Telugu. ఈ బాలీవుడ్ గ్యాంగ్ ఏదైతే ఉందో ఇన్నాళ్ళు తాను ఏది చెబితే అదే నడిచిందనమాట. ఇప్పుడిప్పుడు వాళ్ళ యొక్క పతనావస్థని చవి చూస్తూ ఉన్నారు. దిగమింగుకోలేక, ఈ కష్టాల్ని తట్టుకోలేక, పక్క వాళ్ళు ఎదుగుతుంటే ఓర్వలేక ఈ ఏడుపుగొట్టుతనంతో ఎలాగోలాగా బతుకులు ఈడుస్తూ ఉన్నారు. అయినప్పటికీ ఇవ్వాల్సినటువంటి రెస్పెక్ట్ ఇస్తున్నారు. చుట్టూ ఉన్నటువంటి జనాలు కావచ్చు, ఇండస్ట్రీలో ఉన్న పెద్ద మనుషులు కావచ్చు, ఎవరైనా సరే. ఒకప్పుడు తెలుగు సినిమా ఇండస్ట్రీని ఈ బాలీవుడ్ అనేది గుర్తించడమే జరగలేదు. అంటే ఒక చిన్న తరహా ఏదో కుటీర పరిశ్రమ అన్నట్లుగా చూశారు. కానీ ఇదే తెలుగు పరిశ్రమ ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఖ్యాతి గడించింది. ఇండియన్ సినిమాకి ఒక మంచి వన్నె తీసుకొచ్చింది. ఇది వాళ్ళు జీర్ణం చేసుకోలేంది. పైకి నవ్వుతూ ప్లాస్టిక్ స్మైల్స్తో కనిపిస్తూ ఉన్నప్పటికీ కూడా ఇది మనం సాధించాల్సిన ప్రతిభ, వేరెవరో సాధిస్తున్నారు అనే భావన మాత్రం వాళ్ళలో స్పష్టంగా ఉంది. మెయిన్లీ ఈ బాలీవుడ్ గ్యాంగ్ అంతా కూడా యాంటీ నేషనల్, యాంటీ హిందుత్వ, లేకపోతే సోకాల్డ్ ఫెమినిజం ఇటువంటి చిత్రాలతో జనాల యొక్క బుర్రల్ని పాడు చేయటంలో నిష్ట కలిగి ఉంది. అలాగే మంచి ప్రతిభ కూడా కనబరుస్తూ ఉంటుంది. వాటికి కూడా కాలం చెల్లుతున్నటువంటి పరిస్థితి ప్రతి ఒక్కరూ అర్థం చేసుకుంటున్నారు. ఆ డైరెక్టర్ ఎవడు, వాడు ఇంటెన్షన్ ఏంటి, వాడి ఎజెండా ఏంటి, వాడు కేవలం సినిమాని లాభాపేక్షతో తీస్తున్నాడా, లేకపోతే జనాల్ని మొబిలైజ్ చేయడానికో, లేకపోతే ట్రామాలోకి పంపించడానికో, లేకపోతే ట్రాన్స్లోకి పంపించి జనాల్ని కొలాప్స్ చేయడానికి తీస్తున్నాడా, ఇవన్నీ గమనిస్తూ ఉన్నారు. ఇదంతా ఉపోద్ఘాతం ఎందుకు అంటే, తెలుగు పరిశ్రమ ఎదుగుతూ ఉంటే చూడలేనటువంటి బాలీవుడ్ గ్యాంగ్లోంచి ఒక ఆవిడ దీపికా పదుకొనే అనే యాక్ట్రెస్ మన తెలుగుకు సంబంధించినటువంటి ఒక దర్శకుడి పైన వెగటు పుట్టించే విధంగా నీతిమాలినటువంటి చర్యలకు పాల్పడింది. దానికి తనదైన శైలిలో మన తెలుగు డైరెక్టర్ అయినటువంటి సందీప్ రెడ్డి వంగ కడిగి పారేశాడు. ఏం జరిగింది అనేది మీ అందరికీ తెలిసిన విషయమే. స్పిరిట్ అనే మూవీ గురించి దీపికా పదుకొనేని సందీప్ రెడ్డి వంగ ఎంపిక చేశారు హీరోయిన్గా. దాని తర్వాత ఆటోమేటిక్గా కథ చెప్పడం, లేకపోతే లోపల సన్నివేశాల్ని ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతూ ఉంటుంది. ఇందులో భాగంగా కొన్ని ప్రతిపాదనలు పెట్టింది ఈ సోకాల్డ్ నటి దీపికా పదుకొనే. అవి చాలా విచిత్రంగా ఉన్నాయి. నేను కేవలం 6 గంటలే పని చేస్తా, నేను వచ్చినప్పుడు నాకు ధోని, నాకు టీం అన్నట్లుగా మొత్తం సెటప్ ఉండాలి, నన్ను ఒక ప్రత్యేకంగా చూడాలి, లేకపోతే నేను ఆ సీన్లు నటించను, ఈ సీన్లు నటించను, కొన్ని కొన్ని స్క్రిప్ట్స్ మార్పులు చేర్పులు చేయాలి, అన్నిటికీ మించి నాకు 20 కోట్ల రూపాయల రెమ్యునరేషన్ కావాలి అని చెప్పేసి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు ఎన్ని గంటలు పని చేయాలో డిసైడ్ అయ్యి ఎన్ని కోట్ల రూపాయలు కూడా కావాలో డిమాండ్ చేస్తున్నావు అంటే నీలో ఉన్నటువంటి ఆ యొక్క కళారంగం మీద ఉన్న అభిమానం ఎంత గొప్పదో అర్థమైపోయింది. అయితే ఇవన్నీ కూడా ఏదో 1-2 కండిషన్స్ అంటే ఓకే, కానీ మొత్తం సినిమా యూనిట్ అంతా కూడా ఈవిడ మీద డిపెండ్ అయి ఉండేలాగా చాలా డిలే అయిపోతుంది కదా షూటింగ్ అనేది. కనుక ఈవిడిని పక్కన పెట్టేశారు. తృప్తి దిమ్రి అనే ఇంకో హీరోయిన్ని తీసుకున్నారంట. ఇదంతా నడుస్తూ ఉంది, వర్క్ నడుస్తూ ఉంది. మధ్యలో ఈ దీపికా పదుకొనే అండ్ గ్యాంగ్ అంటే పిఆర్ టీమ్ ఏం చేశారు అంటే, ఆల్రెడీ కథ దీపికా పదుకొనేకి చెప్పారు కదా, నైతిక విలువలు ఉన్న వాళ్ళు ఆ కథని ఇంకెక్కడ బహిర్గతం చేయకూడదు, అది basic courtesy, basic rule, moral value.
కానీ అది విస్మరించి పిఆర్ టీంకి చెప్పి పిఆర్ టీం ద్వారా మొత్తం అంతా కూడా స్ప్రెడ్ చేయించడం స్టార్ట్ చేశారు. ఇది సందీప్ రెడ్డి వంగకు తీవ్ర అసహనాన్ని గురి చేసింది. ఇక ఒప్పుకునేది లేదన్నట్లుగా అతను ఒక ట్వీట్ చేశారు. ఆ ట్వీట్ కూడా చూడొచ్చు. చాలా పవర్ఫుల్ వర్డ్స్తో డైరెక్ట్గా కాకపోయినా ఇండైరెక్ట్గా దీపికా పదుకొనని ఎండగట్టారు. సోకాల్డ్ ఫెమినిస్టులకి బాగా మంట పుట్టేలాగా ఉన్నాయన్నమాట. మాట్లాడితే సందీప్ రెడ్డి వంగ మీద ఒక ముద్ర వేశారు. ఏంటి అంటే ఈ ఆడవాళ్లను చాలా లోగా చూపిస్తాడు, ఆడవాళ్ళను కొట్టడం, హింసాత్మకమైనటువంటి సన్నివేశాలను చూపించడం, తద్వారా ఒక పర్వర్టెడ్, ఇవన్నీ సరే మాట్లాడదాం, దాని మీద భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. కానీ బాలీవుడ్ విషయానికి వస్తే ఇది దావూద్కి సంబంధించిన సినిమాలు తీసిన చరిత్ర ఉన్నది. సోకాల్డ్ ఫెమినిజం అన్నాం కదా, ఈ ఫెమినిజం అనే కోణంలో ఎన్నో కుటుంబాల్ని కొలాప్స్ చేసేశారు, విడగొట్టేశారు ఎన్నో జంటల్ని. మెల్లగా తెలియకుండానే వెబ్ సిరీస్ల పేరిట, సినిమాల పేరిట ఆడవాళ్ల బుర్రల్లోకి అహంకారాన్ని చూపిస్తున్నారు. అహంకారం ఫెమినిజం కాదు. ఒక పెళ్ళైపోయినటువంటి జంట, వారి ఇరువురి మధ్య మాట మాట అనేది సహజం, అది ఏ రిలేషన్ అన్నా కావచ్చు. కానీ ఈ అహంకారాలు నింపేయడం వల్ల, ఉదాహరణకి తప్పడనే సినిమా చూడండి, వాడు మళ్ళీ అంటే ఆ క్యారెక్టర్ మళ్ళీ అర్థం చేసుకుని నీల్ డౌన్ అయినా సరే అహంకారంతో వాడిని విస్మరిస్తుందన్నమాట. అది గొప్ప సినిమాగా ప్రొజెక్ట్ చేసుకోవటం, జీవితాల్ని అది ఇన్స్పిరేషన్గా తీసుకుని ఎంతోమంది ఆడవాళ్ళు నాశనం అయిపోతుంటారు. ఇది నేను చెప్పేది ఒక ఉదాహరణ. ఈ బాలీవుడ్ అనేది గొప్ప దుర్మార్గమైనటువంటి, ఎంతసేపు హిందువుల్ని విలన్గా చూపించడంలో కూడా నిష్ణాతులు ఈ బాలీవుడ్ గ్యాంగ్. అలాగే లవ్ జిహాద్ యాంగిల్ని కూడా చాలా డ్రమాటిక్ వేలో, రొమాంటిక్ వేలో చూపించినటువంటి ఘన చరిత్ర ఈ బాలీవుడ్ గ్యాంగ్ది. బాలీవుడ్లో ఖాన్లు ఉన్నారు కదా, ఈ సోకాల్డ్ ఈ ఖాన్ గ్యాంగ్ అంతా కూడా ఎవరిని వివాహం చేసుకున్నారు చూడండి. అవి లవ్ జిహాదులు కాదా? అఫీషియల్గా అందరికీ హిందూ స్త్రీలే దొరికారా? ఏం ముస్లిం కమ్యూనిటీలో స్త్రీలు లేరా? ఉన్నారు కదా. కానీ ఇదంతా కూడా ఒక వ్యూహాత్మకంగా జరుగుతుంది. అటువంటి బాలీవుడ్ ఇప్పుడేమో కుంగిపోయే దశలో ఉంది. మన యొక్క యాక్టర్సో డైరెక్టర్సో భుజం పెట్టకపోతే వాళ్ళు నిలబడలేని పరిస్థితి. అటువంటి సమయంలో స్పిరిట్తో మళ్ళీ సందీప్ రెడ్డి వంగ ఒక తనదైన శైలిలో ముందుకు వస్తూ ఉంటే, నీకు ఇమడక, నీకు నచ్చక, నీవే రూల్స్ పెట్టి ఇప్పుడు బురద జల్లితే కనుక ఎవరు ఊరుకుంటారు? కనుక ఈ దీపికా పదుకొనే ఇప్పుడే కాదు, అప్పట్లో తుకుడే తుకుడే గ్యాంగ్ ఉంది కదా, జేఎన్యూలో తుకుడే తుకుడే గ్యాంగ్, కన్హయ్య కుమారు వీళ్ళంతా, ఈ బ్యాచ్ అంతా ప్రోదయ్యి యాంటీ నేషనల్ నినాదాలు చేస్తూ ఉంటే అక్కడికి వెళ్ళి వాళ్ళకి మద్దతు ప్రకటించింది ఈవిడ. గుర్తుందా మీకు ఆ సంఘటన? అటువంటి ఒక మైండ్ సెట్ కలిగినటువంటి సోకాల్డ్ నటి ఈవిడ ఎంత అనైతిక చర్యలకు పాల్పడింది. కథ చెబితే నువ్వు నటించకపోయినప్పుడు మూసుకుని ఉండాలి, కానీ అందరికీ చెప్పేశావు. కనుక ఈవిడతో చాలా జాగ్రత్తగా ఉండాలి ఏ డైరెక్టర్ అయినా సరే. చివరికి ఒక మాట చెప్తాను, రొమాంటిక్ సీన్స్ నేను నటించను, నా మనసుకి నచ్చిందే నేను చేస్తాను అనేలాగా ఏదో మాట్లాడుతున్నారంట ఆవిడ. ఈవిడ చేసే సినిమాల్లో ఎక్స్పోజింగ్ కానీ రొమాన్స్ కానీ తీవ్ర స్థాయిలో ఉంటుంది, కళ్ళు మూసుకునేలా ఉంటుంది, అంత ఓపెన్గా కుటుంబంతో చూడలేము. అలాంటిది ఈవిడొచ్చి ఇప్పుడు కబుర్లు చెప్తా ఉండడం ఎంతవరకు సమంజసం? నాకు ఈ సోకాల్డ్ ఫెమినిస్టులన్నా ఫెమినిజం అన్నా నేనైతే దానికి వ్యతిరేకం. స్త్రీకి పురుషుడికి సమాన హక్కులు ఉండాలి, పురుషుడి చేత స్త్రీ సంరక్షించబడాలి అని నమ్మిన వాడిని. కనుక ఇక్కడ ఈ పురుష పక్షపాతము అక్కర్లేదు, స్త్రీ పక్షపాతము అక్కర్లేదు. ఇది ఎందుకు మాట్లాడుతున్నానంటే ప్రస్తుతానికి దీపికా పదుకొనే వాడే విక్టిమ్ కార్డు ఇదే, ఈ ఫెమినిజం అనే కార్డే వాడుతున్నారు కనుక. సందీప్ రెడ్డి వంగ ఏం మాట్లాడినా కూడా ఈ ఇష్యూకి సంబంధించి అది కరెక్టే. ఆయన వినిపించినటువంటి నిరసన స్వరం బలమైనదే, దానికే నా మద్దతు. ఇటువంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. జై హింద్, జై భారత్.